చేవెళ్ళ MLA కాలే యాదయ్య సార్ కోట్ల రూపాయలను విడుదల చేసుకొచ్చి ఊరూర్లో కావాల్సిన పనులను చేయనికంటే శంకుస్థాపన కోతేనంటే ఆ ఊర్ల మంది అట్లా గుంపులు గుంపులు వచ్చి సార్కి ఇట్లా సంతోషం మీద బొట్టు పెట్టి ఎల్కని చెప్తుంటే ఇంకింత మంది ఏమో నయం సారు మా ఊరును మస్తు అభివృద్ధి చేస్తున్నాం అంటే చేతులెత్తి దండం వెళ్తున్నారు. ఇగో ఇవాళ చూడుర్రి, చేవెళ్ళ మండలంలోని సింగప్పగూడలో ముప్పై లక్షల తానేసే సిమెంట్ రోడ్లు, ఐదు లక్షల తానేసే స్ట్రీట్ లైట్లకు శంకుస్థాపన చేసిండు. ఎనకపల్లి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లకు ఇరవై లక్షలు, స్ట్రీట్ లైట్లకేమో పది లక్షలు విడుదల చేసి ఆ పనులకు ఇట్లా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కాలే యాదయ్య సారు. ఈర్లపల్లిలో అయితే సిమెంట్ రోడ్లకు నలభై లక్షలు, స్ట్రీట్ లైట్లకు ఐదు లక్షలు, ఐమాట్ లక్షలకేమో పది లక్షలను ఇచ్చి ఆ పనుల్లో కూడా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే సారు. ఇక చేవెళ్ళ మున్సిపాలిటీలోని మల్కాపూర్కేమో ముప్పై లక్షలు విడుదల చేసి సిమెంట్ రోడ్లు ఇచ్చానికి శంకుస్థాపన చేసిండు. ఇక పామెనాలనేమో ముప్పై లక్షలు సిమెంట్ రోడ్లకు, ముప్పై లక్షలు పర్మిషన్ రోడ్ కోసం విడుదల చేసి ఆ పనులకు కూడా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కాలే యాదయ్య సారు. ఇక చేవెళ్ళ టౌన్ లోనైతే సిమెంట్ రోడ్ల ఇచ్చానికి ఒక్క కోటి రూపాయలను విడుదల చేసి ఆ పనుల్లో కూడా శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కాలే యాదయ్య సారు. ఇట్లా ఒకటే దినం కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు టెంకాయలను కొట్టి శంకుస్థాపనలు చేసినందుకు చేవెళ్ళ నియోజకవర్గ పబ్లిక్ మాటకం ఆనందం అంటే ఆనందపడి సార్కు ధన్యవాదాలు చెప్తున్నారు. ఇక నియోజకవర్గంలోని అన్ని ఊర్లను అభివృద్ధి చేసే జిమ్మెదారి నాదేనని టీవీలలో మాట్లాడేటప్పుడు ఎమ్మెల్యే కాలే యాదయ్య సార్ చెప్పుకొచ్చిండు. ఇక వెనకసిరికి చేవెళ్ళ, మొయినాబాద్ మండలాలకు చెందిన మండల ఉత్తమ ఉపాధ్యాయులను శాలువలు కప్పి సన్మానం చేసిన ఎమ్మెల్యే సారు. ఇక సార్ ఈ కార్యంకి పిలువందడవే కాదనకుండా వచ్చిందని చెప్పి సారులు అందరూ సంతోషపడి ఎమ్మెల్యే సార్కు ధన్యవాదాలు చెప్పిర్రు. ఆయా కార్యంలో అస్తంపాటి పెద్ద పెద్ద లీడర్లతో పాటు బుడ్డ బుడ్డ లీడర్లు పాల్గొన్నారు.